బేబీస్‌కి నార్మల్‌గా ఫైవ్ మంత్స్ దాటి సిక్స్ మంత్స్ స్టార్ట్ అవ్వగానే వాళ్ళకి ఏదో ఒక ఫుడ్ స్టార్ట్ చేయాలి, వాళ్ళకి తినిపించాలి అనే ఆలోచనలో ఉంటారు ప్రతి పేరెంట్స్. సో, వాళ్ళకి ఏం ఫుడ్ తినిపించాలి అన్నప్పుడు ఇంట్లో ప్రిపేర్ ప్రిపేర్ చేసిందైతే చాలా బెటర్ అండి. ఎందుకంటే బయట దొరికే ఆహ్, సెర్లాక్ గానీ, ఇతర ఏ రకాలైన ఫుడ్స్‌లో కానీ ప్రిజర్వేటివ్స్ అనేవి యాడ్ చేస్తారు. అవి ఎక్కువ రోజులు స్టోర్ చేయాలి కాబట్టి. సో, వాటికంటే కూడా ఇంట్లో ప్రిపేర్ చేసింది అయితే మనం మన చేతుల ద్వారా ప్రిపేర్ చేసి వాళ్ళ బేబీస్‌కి పెట్టినప్పుడు సో, మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండ్ దాంట్లో కలిపే ఇంగ్రీడియెంట్స్ ఏంటో మనకు తెలుస్తాయి. అండ్ నార్మల్‌గా ఏంటి uggu అయితే అన్ని రకాల పప్పులతో అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా మిక్స్ చేసి వేస్తాం కాబట్టి, సో, అవి వాళ్ళకి ఆహ్, ఎంతో బలంగాను, వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ కూడా స్ట్రాంగ్‌గా ఉండడానికి హెల్ప్ అవుతాయి. సో, అలాంటి ugguni ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
మెయిన్గా మనం అన్ని రకాల పప్పులు తీసుకుంటాం కదా. సో శనగపప్పు, మినపపప్పు, ఎర్రపప్పు అండ్ పెసరపప్పు అండ్ లాస్ట్లో కందిపప్పు, ఇవన్నీ ఒక కప్తో అయితే తీసుకున్నాను. టీ కప్ ఉంటుంది కదా, సో ఆ కప్తో తీసుకున్నాను. అండ్ దీంట్లోకి మనం బాదాం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ బాదాంని అయితే తీసుకున్నాను నేను. సో బాదంతో బాదంతో పాటు పిస్తా అండ్ జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. వాటి వల్ల ఏంటి అంటే బేబీకి ఇమ్యూన్ సిస్టమ్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ రైస్ నేను లాస్ట్లో తీసుకున్నాను. సో ఇందాక పప్పులు ఏదైతే కప్ తీసుకున్నానో దాంతో ఒక ఫైవ్ కప్స్ అయితే రైస్ తీసుకున్నాను. ఇన్ని రకాల పప్పులు తీసుకున్నాం కాబట్టి అండ్ పప్పుల క్వాంటిటీ అనేది బి రైస్ క్వాంటిటీ కన్నా ఎక్కువ కాకూడదు అని కాబట్టి సో నేను ఈ కప్తో ఫైవ్ కప్స్ అయితే తీసుకున్నాను రైస్. ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకొని దీంట్లో వాటర్ యాడ్ చేసి సో నీట్గా క్లీన్ చేసుకోవాలి. టూ టు త్రీ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. దీ ఎందుకంటే దీంట్లో పప్పుల్లో కానీ రైస్లో ఉన్న చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ కానీ ఇతర డస్ట్ కానీ ఉంటుంది కాబట్టి సో నీట్గా టూ టు త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అన్నీ వంపేసి ఇలా ఒక పెద్ద మూత కానీ లేకపోతే బేషన్ లాంటిది ఉంటుంది కదా, అది తీసుకొని ఒక కాటన్ క్లాత్ కానీ, నేనైతే స్కార్ఫ్ తీసుకున్నాను నాది. సో అది ఫోల్డ్ చేసి దానిపై వేసుకొని మనం క్లీన్ చేసుకున్న రైస్ అండ్ పప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ దీంట్లో క్లాత్లో వేసి, సో ఇదంతా ఎందుకు అంటే దీంట్లో ఉన్న వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ మొత్తం అనేది ఆ క్లాత్కి పూర్తిగా ఇంకిపోయి వాటర్ అనేది కొంచెం కూడా లేకుండా ఆరిపోతాయి. సో వీటిని మొత్తం దీంట్లోకి షిఫ్ట్ చేసుకొని ఆరనివ్వాలి. ఇవి ఎంత ఆరితే అంత బాగా మనం స్టోర్ చేసుకోవడానికి వీలవుతుంది.
మ్యాక్సిమం అయితే ఎండలో పెట్టాలి. సో ఎండ బాగా వచ్చినప్పుడు ఎండలో ఒక one hour, hardly one hour పెడితే సరిపోతుంది. సో బాదం కూడా కొంచెం థిక్గా ఉంటుంది కాబట్టి అది ఆరడానికి అండ్ పప్పులు కూడా కొంచెం అవి వాటర్ అనేది పోవడానికి కొంచెం టైం పడుతుంది. సో ఎండ బాగా వచ్చినప్పుడు ఒక వన్ అవర్ అయితే సరిపోతుంది. సో పూర్తిగా తడి అనేది ఆరిపోయాక సో చూసారు కదా, ఇలా పూర్తిగా వాటర్ అనేది కాటన్ క్లాత్లోకి ఇంకిపోయి ఆరిపోయాయి మొత్తం కూడా. ఒక్కోసారి ఏమవుతుంది అంటే పైన మాత్రం ఆరిపోయి కింద కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి. సో అలా ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి, ఇది ఒక వన్ మంత్ ఒక ఫార్టీ డేస్ వరకు స్టోర్ చేసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు తేమ లేకుండా చూసుకోవాలి. సో దీంట్లోకి ఇంకా టూ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. అవి జీలకర్ర అండ్ వాము. ఇవి డైజెషన్కి చాలా యూజ్ అవుతాయి, బేబీ యొక్క డైజెషన్కి. సో ఇవి మొత్తం ఒక కడాయిలోకి షిఫ్ట్ చేసుకొని అండ్ జీలకర్ర అండ్ వాము దీంట్లో మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో కానీ మిడిల్ ఫ్లేమ్లో కానీ ఒక టెన్ మినిట్స్ పాటు అయితే బాగా వేగనివ్వాలి. ఎందుకు అంటే పప్పులు అండ్ బాదం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అవి ఎంత వేగితే అంత ఉడకడానికి కానీ స్టోర్ చేసుకోవడానికి కానీ బాగా వీలవుతుంది. మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు చాలా రోజులు అనేది స్టోర్ చేసుకుంటాం కాబట్టి సో అవి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక స్మెల్ అండ్ అరోమా అనేది మనకు వస్తుంది, అది మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు వేయించాక అవి చాలా వేడిగా ఉంటాయి కాబట్టి ఒక half an hour, twenty minutes to half an hour అవి బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత ఇలా మిక్స్ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుంటే మనకి బేబీకి డైజెషన్కి కూడా బాగా వీలవుతుంది. అండ్ ఒక స్టీల్ జార్లో నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను. మీరు ప్లాస్టిక్. ఇప్పుడు మనం ugguni ఏ విధంగా కుక్ చేసుకోవాలో చూద్దాం. సో ఈ గ్లాస్తో అయితే నేను one and half glass water తీసుకున్నాను. అండ్ uggu అనే uggu powder అనేది ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను. మా బేబీ వచ్చేసి లెవెన్ మంత్స్ ఉందండి మా బేబీ. సో ఆమెకి సరిపడా క్వాంటిటీ అయితే నేను తీసుకున్నాను. టూ అండ్ హాఫ్ కూడా తీసుకుంటాను ఒక్కోసారి. సో వాటర్లో ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు ఉంటే ఏంటి అంటే ugguni కుక్ చేసినప్పుడు కూడా అలాగే ఉండి బేబీకి డైజెషన్ అనేది ప్రాబ్లం అవుతుంది. మోషన్ కూడా వాళ్ళు ఫ్రీగా పాస్ చేయలేరు ఇలా ఉండలుంటే. సో కంప్లీట్గా ఇలా వాటర్లోకి మిక్స్ అయ్యేలా తీసుకోవాలి. అండ్ వాటర్ మనం ఏదైతే తీసుకున్నామో అది బాగా మరిగిన తర్వాత మనం uggu powder ఏదైతే కలిపి పెట్టుకున్నామో వాటర్లో అది దీంట్లో వేసి సో బాగా మరగనివ్వాలి. లో ఫ్లేమ్లో కానీ మిడిల్ ఫ్లేమ్లో కానీ పెట్టుకోవచ్చు. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే పొంగు వస్తుంది. సో మ్యాక్సిమం అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ వరకు అయితే టైం పడుతుంది అండి. థిక్ కంటి కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే వెయిట్ చేయాలి. సో ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది కదా. సో మీ బేబీ ఎలా అయితే తినడానికి ఇష్టపడతారో అకార్డింగ్ టు మీ బేబీ ఏజ్ ఎంతైతే ఉందో సో వాళ్ళ తగ్గట్టు చేసుకోవాలి. సో లాస్ట్లో మనం ప్రిపేర్ చేసిన uggu రెడీ అయిపోయింది. మా బేబీ అయితే లెవెన్ మంత్స్ ఉందండి ఇప్పుడు. తను చాలా ఇష్టంగా తింటుంది. తనకి టూ టైమ్స్ ఇస్తాను, మార్నింగ్ అండ్ ఈవినింగ్. సో ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న uggu ఏదైతే ఉందో అదే తినిపిస్తున్నాను తనకి. సో చాలా ఈజీగా కూడా డైజెస్ట్ అవుతుంది మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో. అండ్ మోషన్ కూడా ఏ ప్రాబ్లం లేకుండా వెళ్తుంది డైలీ. సో మనకు సిక్స్ మంత్స్ నుంచే తినిపిస్తాం కాబట్టి వాళ్ళకు కన్సిస్టెన్సీ తగ్గట్టు ప్రిపేర్ చేసుకోవడం చాలా బెటర్. ఎందుకంటే వాళ్ళ ఏజ్ పెరుగుతున్న కొద్దీ కొంచెం కన్సిస్టెన్సీ అనేది మనము చాలా థిక్గా చేస్తాం కదా. సో అలా ఒకసారి అబ్జర్వ్ చేసుకున్నట్టయితే వీలవుతుంది. సో బేబీకి సాలిడ్ ఫుడ్స్ అనేవి ఈజీగా తినిపించడానికి నేను అమెజాన్ నుంచి ఒక బాటిల్ ఫీడర్ తీసుకున్నాను. అదైతే మనకు చాలా యూజ్ అవుతుందండి ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు కానీ ఇంట్లో ఉన్నా సరే. సో దాని గురించి ఒక వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి.
Thanks for watching this video. And ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని బేబీ కేర్ వీడియోస్ని చేయడానికి అయితే ట్రై చేస్తాను. Thank you.